Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నాకు కామెంట్ చేసేయండి. నిన్న నైటు వర్షం పడింది, బాగానే పడ్డది వర్షం అయితే. ఇక కొంచెం చల్లగా ఉండింది దాకా, ఇప్పుడైతే ఫుల్ ఎండ కొడుతుంది. నేనేమో గొడుగు పట్టుకొని సాంగ్స్ వినుకుంటూ గేదెలు అయితే మేపుతున్నాను. జస్ట్ అమ్మ ఇప్పుడే ఫోన్ చేసిందనమాట ఇంటికి రమ్మని. వస్తుంది, అక్కడెక్కడో ఉందనమాట ఆ బ్రిడ్జి, చాలా దూరంలో ఉంది ఆ బ్రిడ్జి, అక్కడెక్కడో ఉంది. సో అమ్మ వస్తుంది, సో తను మేపుద్ది ఇప్పుడు. నేనేమో ఇంటికి వెళ్తాను అనమాట, చిన్న పని ఉంది. సో ఆ పని వల్ల వెళ్ళాల్సి వస్తుంది. ఒక 1 అవర్లో మళ్ళీ వస్తాను. వచ్చి అమ్మని మళ్ళీ ఇంటికి పంపించి నేను మేపుతాను అనమాట. టైం వచ్చేసి 12:30 అవుతుంది ఆల్మోస్ట్. నేను వెళ్ళొచ్చేసరికి 1 అవర్ పడుతుంది అనమాట, ఖచ్చితంగా 1 అవర్ పడుతుంది. ఇక ఇవేమో నిన్న వర్షానికి చిన్న చిన్న గుంటలలో నీళ్ళు ఉన్నాయి కదా, పడుకుని దొర్లుతున్నాయి పొర్లుతున్నాయి ఇష్టం వచ్చినట్టు. బేసిక్గా వాటికి బురద అంటే ఇష్టం అనుకుంటా, అందుకే ఎక్కువ గేదెలు బురదలోనే ఉంటాయి. మళ్ళీ ఆవులు అలా ఉండవు, ఆవులు ఎడ్లు అలా ఉండవు, ఓన్లీ గేదెలే ఇలా పొర్లుతాయి అన్నమాట. ఎందుకంటే బ్లాక్గా ఉంటాయి కదా, వాటికి ఎండ తట్టుకోలేక చల్లదనం కోసం వెతుకుతూ ఉంటాయి, ఎక్కడ వాటర్ ఉన్నాయా ఎక్కడ వాటర్ ఉన్నాయా అనేసి. సో 3 దూడలు అయితే మేస్తున్నాయి. ఇవి 2 పెద్దవి నీళ్ళల్లో పడుకొని ఉన్నాయన్నమాట. సో నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళిన తర్వాతకి మళ్ళీ అమ్మని పంపిస్తే, అమ్మకి భద్రాచలం వెళ్ళే పని ఉందన్నమాట. ఆల్రెడీ మా తమ్ముడు మా చెల్లి ఇద్దరు, మా పాప అంటే తమ్ముడు వాళ్ళ పాప, ముగ్గురు కలిసి వెళ్ళారనమాట భద్రాచలం. వాళ్ళు వస్తే మళ్ళీ అమ్మని తీసుకొని వెళ్ళాలన్నమాట, అందుకే అమ్మ వస్తున్నారు. సో నాకు చిన్న పని పడింది, ఆ పని వల్ల నేను వెళ్తున్నా. సో నేను వెళ్ళి వచ్చాక మళ్ళీ అమ్మనైతే పంపిస్తాను అనమాట. ఇగోండి లేచింది అదైతే. ఇందాక దాకా చల్లగానే ఉండే, చల్లగున్నా కూడా బాగా ఉబ్బదీస్తూ ఉండే అనమాట. ఇప్పుడైతే ఎండే కొడుతుంది. ఇదిగోండి. సో అదైతే లేచి మేస్తుంది. ఆవును కూడా, ఆవు దూడను కూడా తోలుకొని వద్దాం అనుకుంటున్నా కానీ మళ్ళీ ఇవి పొడుస్తున్నాయి కదా, అందుకే ఆలోచిస్తున్నా కొత్తది మళ్ళీ దానికి దారి కూడా తెలియదు కదా, ఎటన్నా మళ్ళీ చేనులోకి ఉరుకుద్దేమో అని ఇబ్బంది పడుతున్నాం. సో రేపు మ్యాక్సిమం తోలక రావడానికి దానికి కూడా ఒక కర్ర కట్టి అయితే తోలక రావడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే ఇక రోజు కట్టేయడం అంటే దానికి కూడా ఇబ్బందే ఉంటుంది కదా. గడ్డి ఉంది, పచ్చి గడ్డి, గడ్డి లేదని కాదులే కానీ సో వీటిని వదిలి దాని ఒక్కదాన్ని కట్టేసి మేపాలంటే కొంచెము నాకే బాధ అనిపిస్తుంది. సో రేపటి నుంచి అయితే దాన్ని కూడా వదులుతాను మేపడానికి. అదైతే లేచి మేస్తుంది. ఇగోండి ఇదైతే పొర్లుతూనే ఉంటుంది. నీళ్ళు దొరికితే నీళ్ళలో పడుకుంటుంది, లేకపోతే దారి పట్టుకొని ఇంటికి పోతుంది అనమాట గడ్డి తినకుండా. మరి దానికి ఆకలి అవ్వట్లేదో ఏమోలే కానీ దగ్గర దగ్గర ఇప్పటికి 1 వీక్ అవుతుంది అనుకుంటా మేపడానికి వదిలి. అప్పటి నుండి అలానే చేస్తుంది, కొద్దిసేపే మేస్తుంది, తర్వాతకి మళ్ళీ ఇంటి దారి పడుతుంది. మరి దూడ కోసము మరి ఎండకి తట్టుకోలేక వెళ్తుందో అర్థం కావట్లేదులే కానీ అసలు ఉండట్లేదు అన్నమాట. ఇగోండి పడుకున్న అవేమో మంచిగా మేస్తున్నాయి, అది కొద్దిసేపు నీళ్ళల్లో పడుకొని లేచి వెళ్ళి మేస్తుందా. సో ఇదైతే అలానే ఉందన్నమాట. అమ్మ దగ్గరకు వచ్చేసింది అనుకుంటా, అక్కడ కనిపించిందిలే కానీ మళ్ళీ అయితే ఇప్పుడు ఇందాక కనిపించింది, ఇప్పుడైతే కనిపించట్లేదు అన్నమాట. సో మళ్ళీ అమ్మ దగ్గరకు వచ్చాక మీకు నేను చూపిస్తాను, ఓకేనా? అవైతే మంచిగా ఆరాంసే మేస్తున్నాయి మూడు దూడలు అయితే. అదేమో బురదలో నుండి లేచింది కదా, మొత్తం తలని చెత్తకేసి రుద్దుతుందన్నమాట, దురద పుడుతుంది అనుకుంటే. ఇది మాత్రం లేగట్లేదు, దీని ఆనందమే ఆనందము, పొర్లుతూనే ఉంది ఆ నీళ్ళల్లో. ఇక వాటిని ఇంటికి వెళ్ళాక కడగాలంటే నాకుంటుంది పెద్ద పని అన్నమాట. ఇగోండి అమ్మ వస్తున్నారు. మా అమ్మ రోబో నడిచినట్టు నడుస్తుంది, ఎంత స్పీడ్గా నడుస్తుంది అంటే అంతేగా నడవలేము అంతే. సో ఇప్పుడైతే అమ్మని ఇక్కడ పెట్టి నేను వెళ్తాను, వెళ్ళి మళ్ళీ వస్తా. మళ్ళీ వచ్చి అమ్మని పంపించి నేను ఇక్కడ ఉంటాను అనమాట. ఈవిడ గారు అయితే లగను కూడా లగట్లే. ఇగో ఇవేమో ఇక్కడ మేస్తున్నాయి. ఇగోండి ఇక్కడ కాలం అవి నడిచి వస్తాను బత్తంగులు అంటే నెత్తి పేసి మందు వాళ్ళే పడుగలరు వాదినలకి గంట గంటన్నర పెయ్యితారులే.
దానికి నాడి విడిస్తా తొలి. గడ్డి వాడుతుండ నాన్నలు? మినోడా లోను? గొడుగు తాసవల్లే పోయేదవల్లే? ఏరు తాసవల్లే వద్దా? ఒన్నే కలిపిస్తాను కదా. రెండు ఆస్తుంది, టూ, రెండు.
అదే మరి, టూ ఇస్తుంది.
నా కోసం మా నాన్న అక్కడ ఉన్నారనమాట. అంటే మా అమ్మని తీసుకుని వచ్చారు. ఇక నేను కూడా వస్తా కదా అనేసి ఆగారనమాట. అక్కడ ఎవరితోనో మాట్లాడుతున్నారు. నేను ఆ గేదెలు అమ్మకప్ప చెప్పి వస్తున్నానా, అవి నా వెనకే వస్తున్నాయి. మా అమ్మేమో పిలుస్తుంది, అవి నీ వెనకే వస్తున్నాయి రా రా అనుకుంటూ. సో అని ఉంచు, నేను వస్తాలే, చూస్తూ ఉండు, తిప్పు, అటు కొట్టు, అవి అటు వెళ్ళి మేస్తాయిలే అనేసి అంటే, మళ్ళీ మా అమ్మ వాటికి ఎదురు ఉరికొచ్చి వాటిని వెనక్కి కొట్టేసరికి అవి ఇక మేస్తా ఉన్నాయన్నమాట. ఇక నేనేమో వెళ్తున్నా, ఓకేనా? సో మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. ఇదిగోండి గేదెలు తోలుకుని వెళ్తున్నా. అసలు మబ్బు పట్టింది బాగా. ఇదిగోండి, నేను కొంచెం పని ఉంది, అమ్మని పెట్టి వెళ్తున్నా అనేసి అన్నాను కదా, అమ్మని అక్కడ పెట్టేసి నేను వెళ్ళి నా పని చూసుకొని మళ్ళీ వచ్చి అమ్మని ఇంటికి పంపించి, ఇగోండి ఇప్పుడు మళ్ళీ తోలుకొని అయితే వెళ్తున్నాను. అసలు ఎంత కూల్గా ఉందంటే వాతావరణము, అసలు మస్తు చల్లగా ఉందన్నమాట. ఏసీ కన్నా కూల్గా ఉందన్నమాట. ఆల్రెడీ సన్నటి చినుకులు పడుతున్నాయి. ఇంటికి వెళ్ళేసరికి పడొచ్చు మేబీ. ఆల్రెడీ దగ్గరకు వచ్చేసాను. సో ఇవైతే మంచిగా వెళ్తున్నాయి, మంచిగా లైన్గా వెళ్తున్నాయి అన్నమాట, పద్ధతిగా. మెల్లగా వెళ్తున్నాయి. నడు, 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 నడు. వర్షం పడేటట్టుంది. నడు, నడు, నడు. నడవాలి.